Film chamber వద్ద నిర్మాతల మండలి మాట్లాడుతోంది. లైవ్ చూద్దాం.
కొన్ని క్లారిఫికేషన్స్ వచ్చినాయి. నాకు తెలిసి ఇంకా 2-3 మీటింగ్స్లో వారికి అనుకూలంగా అలాగే కార్మికులకి న్యాయం జరిగే విధంగా ఈ సమస్యకి పరిష్కారం లభిస్తుంది. సో సుహృద్భావ వాతావరణంలో జరిగినాయి. ఒకరినొకరు నిందించుకోవడం కానీ ఒకరు, ఎందుకంటే ఫైనల్గా ఇండస్ట్రీ అంతా ఒక ఫ్యామిలీ, ఇది ఆర్ట్ ఫామ్లో ఉన్న ఇండస్ట్రీ. ఇక్కడ ఎవరికి వాళ్ళు ఛాలెంజ్ చేసుకోవటం లేకపోతే ఒకరు విమర్శించడం అనేది ఏదో క్షణికావేశంలో ఎవరన్నా ఒకటి మాట అంటే అది ఒక కుటుంబంలో ఒక వ్యక్తులు మాట్లాడుకున్నట్టుగా సమస్య పోయింది. సో నాకు తెలిసి ఇంకొక 2-3 మీటింగ్లు 4-5 రోజుల్లో ఈ సమస్య పరిష్కారం వస్తుందని నేను ప్రగాఢ నమ్ముతున్నాను. ఎందుకంటే డైరెక్టర్ అసోసియేషన్ తరపున మేము కోఆర్డినేషన్ కమిటీలో ఉన్నందుకు అటు ప్రొడ్యూసర్లకి ఆనందంగా, ప్రొడ్యూసర్లకు అనుకూలంగా అలాగే కార్మికులకి న్యాయం జరిగేలాగా మేమిద్దరినీ ఒప్పించగలమని నమ్మకం మాకుంది. సో డెఫినెట్గా ఈ సమస్యకి ఏ విధంగా అయినా సరే పరిష్కారం చర్చల ద్వారా జరుగుతుంది. సో మళ్ళీ ఇండస్ట్రీ అంతా బాగుండాలని అందరూ, ఎందుకంటే ప్రొడ్యూసర్లు ఇక్కడ బాసిజం చేయరు, ఇక్కడ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. టెక్నీషియన్ తోటి ఫ్రెండ్షిప్ ఉంటుంది. అలాగే టెక్నీషియన్లు కూడా ప్రొడ్యూసర్ని చాలా రెస్పెక్ట్ ఇస్తారు. సో ఇలాంటి కార్డియల్ రిలేషన్షిప్ మద్రాసు నుంచి కూడా అలా కంటిన్యూ అవుతూ ఉంది. మేము ఫుడ్ తినేది ఇంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్, మా మిస్సెస్తో మా అమ్మ పెట్టిన ఫుడ్ కంటే కూడా ప్రొడక్షన్ బాయ్స్ పెట్టే ఫుడ్ ఎక్కువ ఎక్కువ రోజులు తిన్నాం. ఎందుకంటే వాళ్ళు అంత ప్రేమగా, సార్ ఇది వేసుకోండి ఇది వేసుకోండి అని అంత ప్రేమగా చూసుకుంటారు. టెక్నీషియన్లు కూడా చాలా కష్టపడతారు, కొన్ని అవర్స్ కష్టపడతారు. సో వాళ్ళ కష్టం అంతా నిర్మాతలు తెలుసు, అలాగే నిర్మాతలు ఎంత కష్టపడుతున్నారో అలాగే టెక్నీషియన్లు తెలుసు. సో ఇద్దరి మధ్య వయ్యా మీడియాగా ఈ సమస్యకి డెఫినెట్గా తొందరలోనే పరిష్కారం అవుతుంది. ఆ పరిష్కారానికి మేమంతా కూడా తీవ్రంగా కృషి చేస్తాం. అటువైపును కూడా వాళ్ళు కూడా ఈ సమస్యకి పరిష్కారం అవ్వాలని వాళ్ళు కూడా చూస్తున్నారు. సో నాకు తెలిసి 4-5 రోజుల్లో ఈ సమస్యకి పరిష్కారం లభిస్తుందని నేను అనుకుంటున్నాను. Thank you.
అయితే నిర్మాతలు చెప్పిన డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, ముఖ్యంగా 4 డిమాండ్స్ దగ్గర మీకు వాళ్ళకి తేడా వచ్చింది కదా, వాటిని మీరు యాక్సెప్ట్ చేస్తున్నారా?
ఏమి తేడా రాలేదండి. ఆ నాలుగు డిమాండ్స్కి క్లారిఫికేషన్ కోసం ఈ మీటింగ్, ఫస్ట్ మీటింగ్ ఆ క్లారిఫై అయింది, వాళ్ళకి క్లారిఫై అయింది. మన ఇదివరకు ఉన్న ఎగ్జిస్టింగ్ అవే రెండు, అందులో 4 ఉన్నట్లు రెండు అదే. ఒక ఆదివారం మాత్రం, ఒక సెకండ్ సండే మాత్రమే హాలిడే. నేషనల్ హాలిడేస్ అని హాలిడేస్కి ట్రీట్ చేయమన్నారు. Every Sunday, every month second Sunday కాకుండా ఎవ్రీ సండే వర్కింగ్ డేగా ట్రీట్ చేయమన్నారు. అది ఫెడరేషన్ ఒకసారి మాట్లాడి ఆ ఆదివారం కూడా వర్కింగ్ డేగా ఏమంటారు సభ్యుల దగ్గర అనుమతి తీసుకుని వాళ్ళు, లేకపోతే ఇంకొక ఆదివారం అన్న సెలవు దినంగా ప్రకటించాలంటారు, లేకపోతే ప్రతి ఆదివారం సెలవు దినం కావాలని మిగతా ఫెడరేషన్ ఉన్న సభ్యులు అనుమతితో వాళ్ళతో డిస్కస్ చేశాక మళ్ళీ ప్రెసిడెంట్ అనిల్ గారు అది మళ్ళీ తెలియజేస్తారు. ఈ 4 డిమాండ్లు అయితే డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ ఏం లేవు. ఒక హాలిడే ఆదివారం సెకండ్ సండే మాత్రమే హాలిడే చూడండి, కొంచెం నేషనల్ హాలిడేస్ ఫెస్టివల్స్ అన్ని హాలిడేగా ట్రీట్ చేయండి అన్నారు. ఆ సండే ఒకటే అనేది ఆ డిమాండ్, ఆ సండే ఒకటే మేము డిస్కస్ చేసి చెప్తామని చెప్పాము.
నిర్మాతలు 5% ఉన్నట్లుగా మీకు ప్రతిపాదించారంట కదా, దానికి మీరు ఓకే చెప్తున్నారా?
ఈ మీటింగ్లో అసలు పర్సంటేజ్ గురించి డిస్కషన్ రాలేదు. నెక్స్ట్ మీటింగ్లో వస్తుంది అది పర్సంటేజ్ గురించి. ఆల్రెడీ కార్మికుల డిమాండ్ ప్రకారం 30% అడుగుతూ ఉన్నారు. వాళ్ళు 5% అనేది ఇప్పటిదాకా మాకు తెలియజేయలేదు. వాళ్ళు ఇంటర్నల్గా అనుకున్నారేమో, బట్ వాళ్ళు కూడా ఇంత ఇవ్వగలమని వచ్చినప్పుడు వీళ్ళని కూడా ఒప్పించి మేము డైరెక్టర్ అసోసియేషన్గా వాళ్ళని ఒప్పించి ఇద్దరికీ ఆమోదయోగ్యమైన దానికి మేము ఆ పరిష్కారం అవడానికి కృషి చేస్తాం.
అయితే ఇంకొకటి, చిన్న నిర్మాతలు ఇందాక మాట్లాడుతూ మీటింగ్ అయింది కదా ఉదయం, మీటింగ్ లో ఒక క్లారిటీగా చిన్న నిర్మాతలు మేము యాక్సెప్ట్ చేయము, 30% పెంచితే అందులో మమ్మల్ని పక్కన పెట్టి ఆ ప్రతిపాదన చెయ్యండి అని చెప్పారంట. సో దానికి మీరేమంటారు?
అది ఇప్పుడే తెలిసి, ఇక్కడికి వచ్చాక మీటింగ్ జరిగింది, వాళ్ళు ఇలా అడిగారని తెలిసింది. డెఫినెట్గా చిన్న నిర్మాతలకి ఫెడరేషన్ ఎప్పుడు అన్అఫీషియల్గా చాలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఒక యూనియన్ నుంచి ఒక 10 మంది వెళ్ళాలన్న రూల్ ఉంటే వాళ్ళ బడ్జెట్ ప్రకారం 5గురే వెళ్ళి చేస్తున్నారు. అది అన్అఫీషియల్ జరుగుతుంది. డెఫినెట్గా చిన్న నిర్మాతలకి హెల్ప్ అయ్యే విధంగా, ఎందుకంటే 80% సినిమాలను ప్రొడ్యూస్ చేసే చిన్న నిర్మాతలే కాబట్టి డెఫినెట్గా వాళ్ళు భారం పడకుండా ఫెడరేషన్ డెఫినెట్గా ఆలోచిస్తుంది. మీటింగ్ మళ్ళీ కాల్.